హాయ్ అండి, ఈరోజు నేను chilli chicken చేశానండి. ఈ అమ్మాయికి ఇంకేం పని లేదా, ఎప్పుడు ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటుంది అని అనుకుంటున్నారా? మీకు చూపించడానికి కాదండి, మేము తినడానికే చేసుకుంటున్నాము. అంటే నేను బయట ఫుడ్ ప్రిఫర్ చేయనండి, సో ఇంట్లోనే చేసుకుంటాను. అవే నేను మీకు చూపిస్తున్నానండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ముందుగా మనకి ఈ రెసిపీ కోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్ చికెన్. సో ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon garam masala, half tablespoon ధనియా పౌడర్ అండి, టూ టేబుల్ స్పూన్ కర్డ్ అండి. వేసుకుని మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, నేను ఈ రెసిపీస్ మీకోసం చేయట్లేదు, మా కోసం చేస్తున్నానని. సో మేము చేసే రెసిపీస్ నేను యూట్యూబ్లో పెడుతున్నానండి. అంటే ఇవి చూసైనా సరే చాలామంది చేసుకునే వాళ్ళు ఉంటారు కదా అని. అంటే ఇవన్నీ మనం బయట తింటూ ఉంటాం ఈ ఫుడ్స్ అనేవి. అంటే బయట తినేవి అంత హెల్త్కి అంత మంచిది కాదనేది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్, మైదా ఇటువంటి ఎక్కువగా వాడతారు, అలాగే కలర్స్ కూడా. అవేమి వాడకుండా మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకుని తినొచ్చండి. రెస్టారెంట్కి ఏమాత్రం తగ్గకుండా మనం ఈ రెసిపీస్ అనేది చేసుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇందులో మనం two tablespoon cornflour, one tablespoon వరిపిండి అండి. ఇందులో మనం వన్ ఎగ్ బ్రేక్ చేసి వేసేయాలండి. అది వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలనేవి లేకుండా మొత్తం కూడా ఆ పీసెస్కి కలిసిపోవాలండి. సో మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇంకా వాటర్ ఏమైనా యాడ్ అయితే కనుక కొంచెం కొంచెం కలు వేసుకుంటూ కలుపుకోవచ్చండి. అంటే వాటర్ కొంచెం పడతాయి. సో చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత అందులో మనం ఆయిల్ తీసుకుందామండి. సో ఆయిల్ నేను కొంచెం తక్కువగానే తీసుకుంటానండి, ఎందుకంటే నాన్ వెజ్ అవి ఏమైనా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ కనుక మిగిలితే నేను పారబోసేస్తానండి. టూ సెకండ్ టైం వాడను. సో అందు గురించి అని నేను క్వాంటిటీ తక్కువ తీసుకుంటానండి, ఆయిల్ క్వాంటిటీ అనేది. సో ఆయిల్ వేడైన తర్వాత ఈ పీసెస్ని మనం ఒక్కొక్కటి కింద అలా వేసేసుకోవాలి. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఫ్రై చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవడమే.
ఇలా కూడా తినేయచ్చు. ఆనియన్స్ అండ్ లెమన్ వేసుకొని మనం తినేయచ్చు అంటే చాలా బాగుంటుంది. బట్ ఈరోజు మనం చేసే రెసిపీ chilli chicken అండి. ఇది మా హస్బెండ్ అడిగారు chilli chicken చేస్తావా అని. సో ఇంకెందుకు ఆలస్యమని స్టార్ట్ చేశానమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని మనం పక్కన ఒక బౌల్లో తీసేసుకుందామండి, పీసెస్ని మొత్తాన్ని కూడా. ఇలాంటి రెసిపీస్ చేయాలంటే కనుక ముందు ఇంట్రెస్ట్ ఉండాలండి, చేయాలనే ఇష్టం ఉండాలి. ఎందుకంటే ఎంప్లాయీస్ అయినా నార్మల్ వాళ్ళైనా ఎవరైనా కూడా మనకి చేయాలి అంటే హెల్తీ ఫుడ్ తినాలి అంటే ఏదో ఒక టైంలో మనం చేసుకుని తినొచ్చు. టైం లేదు అలా అని మనం అనుకోని అవసరం లేదు. మనకి ఇష్టం అనేది ఉందనుకోండి, ఇంట్లో తయారు చేసుకొని తినాలని ఇష్టం అనేది ఉంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చండి. చాలామంది మధ్యన మేము జాబ్ చేస్తున్నాం కదా, చాలా బిజీగా ఉంటున్నామని చెప్పేసి బయట తింటూ ఉంటారు. బట్ అది హెల్త్కి మంచిది కాదండి. ఎందుకంటే బిజీ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మన కోసం మనం ఒక half an hour one hour కేటాయించుకోలేమా? So ఖచ్చితంగా కేటాయించుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, నేను ఆ ఆయిలే తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో వెల్లుల్లి రేకలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ మీడియం సైజ్ అండి, సన్నగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. సో ఈ విధంగా కట్ చేసుకొని క్రాస్గా అంటే లుక్ బాగుంటుందని ఇలా కట్ చేశానండి. సో పచ్చిమిర్చి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం క్యాప్సికమ్, ఆనియన్స్ అండి, అంటే కొంచెం పెద్ద సైజు వేసుకోవాలి. ఇందాక మనం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకున్నాము, బట్ ఇవి ఫ్రై అవ్వకూడదండి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా కొంచెం ఫ్రైలా అయితే సరిపోతుంది. అది కూడా గ్యాస్ హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా అయిన తర్వాత ఇందులో మనం టేస్ట్ సరిపడా ఉప్పు, కారం, half tablespoon garam masala, half tablespoon ధనియాల పౌడర్ అండి. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. సో చెప్పాను కదండి, మనం క్యాప్సికమ్ లాస్ట్ టైంలో వేసిన ఆనియన్స్ అనేవి ఫ్రై అవసరం లేదు, జస్ట్ వన్ మినిట్ అలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో మనం half tablespoon soya sauce, one tablespoon chilli sauce, two tablespoon tomato ketchup వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. సో పూర్తిగా కలుపుకున్న తర్వాత సో చూసారా వన్ మినిట్లో ఏమైందో అడిగంటేస్తుంది. సో ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి.
సో చూసారా, గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి. సో ఇప్పుడు మనం ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని వేసేసుకుందామండి. సో మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. సో చూసారా, సో ఎంత బాగున్నాయో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. చిన్న పిల్లలే కాదు పెద్దలు కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారు. సో ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుంటే మన chilli chicken రెడీ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా అందరూ ట్రై చేస్తారు కదూ. ఓకే అండి, ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.